హాయ్ అండి. Welcome back to my channel. So, మీకు అయితే ఈరోజు నా లైఫ్‌లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ చెప్తా. అయితే అది మాక్సిమం ఒక 5 ఇయర్స్ బ్యాక్ అండి. సో, మేము హాస్టల్‌లో ఉన్నాం కరీంనగర్‌లో. నేను డీఎడ్ కోసమని కోచింగ్ తీసుకుంటున్నా. సో, ఆ రోజు ఇంకా నైట్ స్టడీ అవర్స్ అలా చదువుతా ఉన్నాము. అయితే హాస్టల్‌లో స్టడీ అవర్స్ ఉంటాయి గదా! సో, మాకొచ్చి 10:30 వరకు స్టడీ అవర్స్. సో, మాకు ఎగ్జామ్స్ దగ్గరొస్తున్నాయని మేమేం జేసినామంటే, ఇంకా నైట్ చదువుదాంలే అని జెప్పేసి చదువుతా ఉన్నాం. సో, టైమొచ్చి 12:30, 1:30 అట్లా అయింది. 12:30-1:30 మధ్యలో. సో, అప్పుడు బయట పక్క రూమ్ వాళ్ళు గూడా చదువుకుంటున్నారంట. ఆ విషయం మాకు తెలీదు. సో, నేనేమో కిటికీ దగ్గర కూర్చొని చదువుతున్నా. మా రూమ్‌లో మాక్సిమం ఒక 5 మెంబర్స్ మా ఫ్రెండ్స్. మేమందరం కలిసి చదువుకుంటున్నాం. సడెన్‌గా గజ్జెల సౌండొచ్చింది. ఆ గజ్జెల సౌండ్‌కి ఇంకా మేము విపరీతమైన భయం. ఎవరా అని జెప్పేసి బయటికి వెళ్ళి జూషినాం. మొత్తం చీకటి. అసలు ఎవరూ లేరు. ఏంటా? ఏంది? అని ఆలోచిస్తా ఉంటే మళ్ళీ మా ఫ్రెండ్స్‌కి అందరికీ వినిపించింది. నాకొక్కదానికే కాదు ఆ సౌండ్. సో, మళ్ళీ ఒకసారి కామ్‌గా కూర్చున్నాం ఇంకా. కామ్‌గా కూర్చునేసరికంటే మళ్ళీ సౌండ్ అది. మళ్ళీ సౌండ్ వచ్చేసరికంటే ఇంకా ఎవరి బెడ్‌లో నుండి వాళ్ళు లేచిపోయి అందరూ ఒకటే బెడ్‌లో ఉన్నాం. అప్పుడు మా ఎక్స్‌ప్రెషన్స్ చూడాలి. వామ్మో! ఇంకా నిద్ర పడితే ఒట్టు. మనము ఎంత పడుకుందామన్నా జస్ట్ చిన్న సౌండ్ వచ్చినా కూడా ఏమో ఏదో ఉంది. సంథింగ్ దయ్యం వచ్చింది అని. అయితే అంతకు ముందు రోజు ఎవరో చెప్పారు హాస్టల్‌లో దయ్యం తిరుగుతుంది అని చెప్పేసి. అంతకు ముందు రోజు చెప్పిన కథ ప్రభావమో మరి ఏమో తెలీదు గానీ, ఇంకా బుక్స్ అన్నీ పక్కన పెట్టేసి, ఇలా చద్దర్లు కప్పుకొని గట్టిగా ఇలా కప్పుకొని ఇలానే కూర్చున్నాం. సో, అలా ఇలా 3:30కి అలా ఇంకా అందరూ హాస్టల్‌లో ఎలా ఉంటదంటే మార్నింగ్ లేసి స్నానాలు తొందరగా చేసేస్తారు గదా! సో, అప్పుడు మాకు బాత్రూమ్స్ కొంచెం తక్కువగా ఉండేవి. సో, అందుకని చెప్పేసి 3:00 నుండే కొందరు లేచి స్నానాలు చేయడం స్టార్ట్ చేసేది. సో, అలా ఒక్కొక్కరు లేవడం వల్ల ఇంకా ఒక్కొక్కరు లేచారులే మనం పడుకుందామని పడుకున్నాం. సో, ఇదే మ్యాటర్ ఏమైందంటే మెల్లమెల్లగా, మెల్లమెల్లగా స్ప్రెడ్ అవుతూ పక్క రూమ్స్‌కి స్ప్రెడ్ అయింది. అప్పుడు తెలిసిందేంటంటే యాక్చువల్‌గా నైట్ వీళ్ళు స్నానాలని చెప్పాను గదా! వాళ్ళొచ్చి నైట్ 1కి లేస్తే వాళ్ళకి నిద్ర రాక స్నానం చేసి పడుకుందాం అని చెప్పేసి స్నానం చేసి పడుకున్నారంట. ఆ విషయం మాకు తెలియక మేమైతే ఏమన్నా భయపడ్డామా దేవుడా! ఆ సిట్యుయేషన్‌లో అయితే విపరీతమైన భయము. బట్ ఇప్పుడైతే ఎప్పుడైనా సిట్యుయేషన్ గుర్తొస్తే మా ఫ్రెండ్స్ వచ్చి మాట్లాడక ఉంటే అసలు ఎంత నవ్వొస్తది అసలు. ఏంటి? ఏం జరిగింది అని. సో, మీరు ఇలాంటివి ఎప్పుడైనా ఫేస్ చేశారా? అసలు ఏమీ లేకపోయినా ఏదో ఉన్నట్టు ఊహించుకొని భయపడ్డాము. అబ్బబ్బబ్బబ్బా! మార్నింగ్ మేము నవ్వుకున్నది అంతా ఇంత కాదు. విపరీతంగా ఎంత నవ్వినామంటే నవ్వి నవ్వి కడుపు నొప్పిచ్చింది. ఆ తర్వాత ఏ రోజు కూడా 10:30 తర్వాత అస్సలు మేము రీడింగ్స్ కానీ, బుక్స్ కానీ పెట్టడం పక్కన పడేసి పెన్ ఇన్ కేస్ ఫోన్స్ చూసినా పక్కన పడేసి, అమ్మో! ఇదేం వద్దు ఇంక పడుకోవడం బెటర్ అని చెప్పేసి పడుకునేవాళ్ళం. ఫన్నీ ఇన్సిడెంట్స్. అసలు కాలేజ్ డేస్ అలాంటివి గుర్తొస్తే చాలా మిస్ అవుతాం ఇప్పుడైతే.